Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇవాళ చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, తెలంగాణ రాష్ట్రంలో అమలవుతున్న ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అప్లికేషన్ స్టేటస్ ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవచ్చో వీడియోలో చూపిస్తున్నాను. మీరు ఆన్లైన్లో చెక్ చేయాలంటే మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ కానీ, ఆధార్ నెంబర్ కానీ, మొబైల్ నెంబర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. ముందుగా మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్లో గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి సెర్చ్ చేయండి. ఇక్కడ indiramma illu dot Telangana dot gov dot అని చెప్పి వచ్చింది. దీని మీద ఒకసారి క్లిక్ చేయండి. సైట్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వారి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఈ సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇలా మనకి ఇలా కనిపిస్తుంది. ఇక్కడ మీరు అప్లికేషన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవచ్చు అంటే, ఇక్కడ పైన చూడండి మోర్ అని కనిపిస్తుంది. ఈ మోర్ మీద ట్యాప్ చేయగానే మనకి ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ అని చెప్పి కనిపిస్తుంది. దీని మీద ఇంకొకసారి ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మనకు అప్లికేషన్ సెర్చ్ అని చెప్పి ఇలా విండో ఓపెన్ అయింది. మీరు మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ను ఎలా సెర్చ్ చేయొచ్చు అంటే, మీరు అప్లై చేసేప్పుడు ఇచ్చిన మొబైల్ నెంబర్ ద్వారా కానీ, అప్లికెంట్ యొక్క సంబంధించి ఆధార్ నెంబర్ ద్వారా కానీ, మీ దగ్గర అప్లికేషన్ ఐడి ఉంటే, అంటే సేవా కేంద్రంలో కనుక మీరు అప్లై చేస్తే మీకు ఒక అప్లికేషన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ద్వారా కానీ, లేదా మీరు మీ యొక్క పాత రేషన్ కార్డ్ నెంబర్ ద్వారా కానీ, మీరు ఈ నాలుగిట్లో ఏది ఉన్నా కానీ మీరు మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ను ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అప్లికేషన్ చెక్ చేసి చూపిస్తాను రేషన్ కార్డ్ నెంబర్ ద్వారా. ఇక్కడ రేషన్ కార్డ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత రేషన్ కార్డ్ నెంబర్ను ఎంటర్ చేయండి. రేషన్ కార్డ్ నెంబర్ ఇచ్చిన తర్వాత గో అనండి. గో అన్న తర్వాత మనకి కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, అప్లికేషన్ నంబరు, అప్లికేషన్ నేము, అలాగే district, mandal, village, mobile number సంబంధించి చివరి నాలుగు అంకెలు, అలాగే ఆధార్ నంబర్ సంబంధించి చివరి నాలుగు అంకెలు, రేషన్ కార్డు సంబంధించి నాలుగు చివరి అంకెలు, అలాగే ఎవరైతే సర్వే చేశారో ఆ సర్వేయర్ నేము, సర్వేయర్ యొక్క మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ చూడండి లిస్ట్ టైప్ అని చెప్పి చూపిస్తుంది. లిస్ట్ వన్ ఉందన్నమాట. ఈ యొక్క అప్లికెంట్ వచ్చేసి లిస్ట్ వన్లో ఉంది. దీనికి సంబంధించి రిమార్క్స్ చూడండి. ఈ అప్లికెంట్కు నాన్ పక్కా హౌస్ ఉందన్నమాట, విత్ హౌస్ సైట్. అంటే ఈ అప్లికెంట్కు నాన్ పక్కా హౌస్ ఉంది, అంటే కచ్చా ఇల్లు ఉందన్నమాట. అంటే గుడిసె కానీ, పెంకుటిల్లు కానీ, రేకుల ఇల్లు కానీ ఉందన్నమాట. అలాగే కట్టుకోవడానికి ప్లేస్ కూడా ఉంది, అంటే కొత్తగా కట్టుకోవడానికి ప్లేస్ ఉంది. ఇలాంటి అప్లికేషన్ అన్ని లిస్ట్ వన్లో యాడ్ చేశారు. దీనికి సంబంధించి అప్లికేషన్ స్టేటస్ చూడండి, సర్వే కంప్లీటెడ్ అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. మీకు కనుక దీని మీద ఏమన్నా డౌట్స్ ఉంటే కంప్లైంట్ కూడా గవర్నమెంట్ చేయొచ్చు అనమాట. ఇది లిస్ట్ వన్ అనమాట. అంటే లిస్ట్ వన్లో ఎవరికైతే పక్కా ఇల్లు అంటే ఆర్సీసీ ఇల్లు లేదో, కచ్చా ఇల్లు ఉండి కట్టుకోవడానికి ప్లేస్ ఉంటే వారిని లిస్ట్ వన్లో యాడ్ చేశారు. అలాగే లిస్ట్ టూ కూడా ఉంది, లిస్ట్ త్రీ కూడా ఉంది. లిస్ట్ టూ చూద్దాం ఇప్పుడు. ఇక్కడ చూడండి, లిస్ట్ టూ సంబంధించి సేమ్ ఇలాగే అప్లికేషన్ నంబరు, అప్లికెంట్ నేము, అలాగే surveyor name, mobile number, Aadhaar number సంబంధించి చివరి నాలుగు అంకెలు ఉంటాయి. ఇక్కడ లిస్ట్ టైప్ చూడండి, లిస్ట్ టూ ఉంది. దీనికి సంబంధించి రిమార్క్ ఏముంది చూడండి, నాన్ పక్కా హౌస్, అంటే ఈ అప్లికెంట్కు పక్కా హౌస్ లేదు, నాన్ పక్కా హౌస్ ఉంది. అలాగే వితౌట్ హౌస్ సైట్ అంటే కట్టుకోవడానికి ప్లేస్ లేదనమాట. ఆర్సీసీ ఇల్లు లేదో అలాగే కట్టుకోవడానికి ప్లేస్ లేదో వారిని లిస్ట్ టూలో యాడ్ చేశారు. దీనికి సంబంధించి అప్లికేషన్ స్టేటస్ వచ్చేసి సర్వే కంప్లీట్ అని చెప్పి చూపిస్తుంది. దీనికి కనుక ఏమైనా మీరు కంప్లైంట్స్ ఉంటే ఇక్కడ రేజ్ చేయొచ్చు, ఇక్కడ క్లిక్ here ద్వారా.
అలాగే ఇంకొక లిస్ట్ కూడా ఉంది, లిస్ట్ త్రీ ఉంది. ఇక్కడ లిస్ట్ త్రీ చూడండి, ఇది కూడా సేమ్ అనమాట. అప్లికెంట్ నంబరు, నేమ్ అన్ని కనిపిస్తాయి. ఇక్కడ లిస్ట్ టైప్ వచ్చేసి లిస్ట్ త్రీ ఉంది. దీనికి వచ్చి రిమార్క్స్ ఏం రాశారంటే house sanction in government scheme, అంటే ఈ అప్లికెంట్ కు ఇదివరకే గవర్నమెంట్ స్కీమ్ కింద హౌస్ శాంక్షన్ అయింది, ప్రస్తుతం ఆర్సీసీ హౌస్ ఉందన్నమాట. ఇలాంటి అప్లికెంట్లందరినీ లిస్ట్ త్రీలో యాడ్ చేశారు. దీనికి సంబంధించి అప్లికేషన్ స్టేటస్ చూసుకోవచ్చు, సర్వే కంప్లీట్ అని చెప్పేసి. అలాగే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ కంప్లైంట్ కూడా చేయొచ్చు. ఇలా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అప్లికేషన్ ఆన్లైన్లోనే చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి list one, list two, list three అని చెప్పేసి త్రీ మూడు రకాలుగా విభజించారు. ప్రస్తుతం మొదటి దశలో లిస్ట్ వన్లో ఎవరికైతే పేరుందో వారికి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత లిస్ట్ టూలో ఉన్న వారికి ఇవ్వడం జరుగుతుంది అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.